నమస్తే, welcome to Voice of Nation. Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మరి వీరులకు ఘన నివాళులు అర్పించిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. హాజరైన కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, పటాన్చెరు ఎంపీపీ సుష్మా శ్రీ వేణుగోపాల్ రెడ్డి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ విజయకుమార్, పృథ్వీరాజ్, మధు, వంగరి అశోక్, రుద్రారం శంకర్, సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అఫ్జల్, జయశ్రీ చంద్రశేఖర్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు.
తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ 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 జోహార్. కేసీఆర్ గారి నాయకత్వం. జై జోహార్ జోహార్ జోహార్. కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ జోహార్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో మునిగి తేలుతా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే తెలంగాణ సాధించుకున్న రోజు జూన్ సెకండ్, దాన్ని పురస్కరించుకొని ఇక్కడ అధికార యంత్రాంగం కానీ ప్రజలు కానీ సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదకొండో సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ, జాతీయ జెండాను ఆవిష్కరిస్తూ, మన ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు కావాలనే ఆలోచనతో ఈ పది సంవత్సరాల కాలంలో ఏ విధంగా టీఆర్ఎస్ ప్రభుత్వము ఏ విధంగా అభివృద్ధిలో ముందడుగు వేసిందో, రేపు రాబో కాలంలో గిట ఈ ప్రభుత్వం గిట అదే విధంగా ప్రజలకు మేలు జరిగే విధంగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటూ ధన్యవాదాలు.